Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more video. ఈరోజు వీడియో వచ్చేసరికి వీడియో అయితే నార్మల్ చిన్న చిన్న క్లిప్స్ తీసి అవన్నీ యాడ్ చేశాను. ఇదైతే ర్యాండమ్గా రన్ అవుతుంటుంది. నేను ఈరోజు టాపిక్ వచ్చేసరికి మన లైఫ్లో ఎప్పుడూ హ్యాపీగా ఉండడానికి అలానే సెల్ఫ్ మోటివేషన్ అది చేసుకోవడం ఎలా, అవన్నీ అయితే ఈరోజు వీడియోలో అయితే మీకు చిన్న చిన్న tips ఎగ్జాంపుల్స్తో అయితే షేర్ చేసుకుంటాను. వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, యూజ్ అవుతుంది అనుకుంటాను. మనకు లైఫ్లో చాలా ఇంపార్టెంట్ సెల్ఫ్ మోటివేషన్ అనేది. వీడియోని అయితే ఇంకా స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ వచ్చేసరికి ఎవరి లైఫ్లో అయినా సరే, హౌస్ వైఫ్ అయినా నార్మల్ ఎవరైనా మెన్ అవ్వచ్చు ఉమెన్ అవ్వచ్చు, ఎవరి లైఫ్లో అయినా సరే సెల్ఫ్ లవ్ అనేది అలానే సెల్ఫ్ మోటివేషన్ అనేది చాలా ఇంపార్టెంటు. మనల్ని మనం ప్రేమించుకోలేనప్పుడు బయట వాళ్ళ నుంచి ఆ ప్రేమను ఎక్స్పెక్ట్ చేయకూడదనమాట. మనల్ని మనం ఫస్ట్ లవ్ చేసుకోవడం, అలానే మనల్ని మనం రెస్పెక్ట్ ఇచ్చుకోవడం, ఇవన్నీ ఫస్ట్ మన నుంచి మనమే చూపించుకోవాలి. తర్వాతే ఇతరుల నుంచి మనం ఆశించాలన్నమాట. మనల్ని మనం లవ్ చేసుకున్నప్పుడు ఆ ఫీలింగ్ చాలా హ్యాపీగా ఉంటుంది. అప్పుడప్పుడు సెల్ఫ్ గిఫ్ట్స్ ఇచ్చుకోవడం ఇలాంటివి చాలా హ్యాపీనెస్ని అయితే ఇస్తాయి అన్నమాట. లైఫ్లో హ్యాపీగా లీడ్ చేయడానికి ఇది కూడా ఒక పాయింట్. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి జర్నలింగ్ అనమాట. అంటే మనం ఏదైతే చేయాలనుకుంటామో, అంటే నార్మల్గా చెప్పాలంటే డైరీ అన్నట్టు. అంటే లైఫ్లో రాసుకుంటూ ఉంటాం కదా డైరీస్ అవన్నీ, కొంతమందికి అలవాటు ఉంటుంది డైరీ రాసుకోవడం అది. అలానే మనం ఏదైనా పని చేసేటప్పుడు దాన్ని ఒక పేపర్ పైన పెట్టి రాసేటప్పుడు మనకి ఇంకా ఎక్స్ట్రాగా దాని నుంచి చాలా థాట్స్ వస్తాయి అన్నమాట. మనం ఊహించుకునే దానికి, అంటే లోపల మనం అది ఊహించుకునేదానికి పేపర్ పైన పెట్టి రాసేటప్పటికి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. దాని నుంచి మనకి చాలా ఎక్స్ట్రా థాట్స్ అవి వస్తాయి. మనకు కూడా ఒక షేర్ చేసుకునే ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట. ఇలా జర్నలింగ్ అనేది కూడా ఒక మంచి హ్యాబిట్ అనే చెప్తాను నేను. నాకు 9th 10th ఆ క్లాస్లో ఉండేటప్పుడు డైరీ రాసుకునే అలవాటు ఉండేది. అప్పుడు కూడా మాకు స్కూల్లో ఒక టీచర్ చెప్పారనమాట, ఇలా నైట్ పడుకునే ముందు ఒకసారి ఈ డే అంతా ఏం చేసామనేది ఆలోచించండి అలాంటివి. అలానే ఆయనే అప్పుడు అందరికి చెప్పేవాళ్ళు డైరీ కూడాని. ఇంకా అలా నేను 9th 10thలో ఉండేటప్పుడు అయితే డైరీ కూడా రాశాను. ఇంకా అలా మనం ఏదైనా డైరీ రాయడం కానీ ఇలా ఏదైనా టాపిక్ని రాసుకోవడం వల్ల దానిలో మిస్టేక్స్, అడ్వాంటేజెస్ ఇలాంటివన్నీ కూడా మనకి తెలుస్తాయి అన్నమాట. ఇదొకటి. ఇది కూడా మనకి ఒక క్లారిటీ ఉంటుంది అనమాట, ఏం చెయ్యాలి ఏం చేయకూడదు అనేది లైఫ్లో. ఇది అలా క్లారిటీ ఉండేటప్పుడు లైఫ్ సాఫీగానే వెళ్తుంది.
నెక్స్ట్ వచ్చేసరికి ఏదైనా మనం స్టార్ట్ చేయాలన్నా, ఏదైనా చేస్తాము అనుకునేటప్పుడు దాన్ని బిలీవ్ చేయాలి. బిలీవ్ చేసి దాన్ని అట్రాక్షన్ అలానే విజువలైజేషన్ అనమాట. ఇది మనకి the secret అనే బుక్లో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంటే ఏదైనా మనం అనుకున్నామంటే, ఫర్ ఎగ్జాంపుల్ అయితే ఇప్పుడు ఒక వెయిట్ తగ్గాలని అనుకున్నామంటే ఒక 80 కేజెస్ నుంచి ఒక 60 కేజెస్ వరకు తగ్గాలనుకునేటప్పుడు మనం ఫస్ట్ ప్రజెంట్ ఎంత ఉన్నామో అది రాసుకొని, నెక్స్ట్ ఎంతకైతే తగ్గాలనుకుంటున్నామో అనేది కూడా రాసుకోవాలి. రాసుకొని ఇప్పుడు నెక్స్ట్ మనం ఏదైనా డ్రెస్ కొనాలన్నా సరే ఆ 60 కేజెస్ వెయిట్కి తగ్గట్టే కొనుక్కోవాలన్నమాట డ్రెస్సెస్ అవన్నీ. అంటే అంత మనం అనుకునేదానికి అంత బిలీవ్ అయి ఉండేటప్పుడే మనం చేయగలుగుతాము అది ఏ పని అయినా సరే. అదొకటి. నెక్స్ట్ వచ్చేసరికి మనం ఏ పని చేసినా సరే, కుకింగ్ కావచ్చు, పెయింటింగ్ కావచ్చు, క్రాఫ్ట్స్ కావచ్చు, ఇలా ఏది చేసినా దాన్ని ఫస్ట్ మనం ఇష్టపడాలన్నమాట. ఫస్ట్ ఇష్టపడిన తర్వాత దాన్ని స్టార్ట్ చేస్తే మంచిది నాకు తెలిసినంత వరకు. ఇప్పుడు క్రాఫ్ట్స్ ఏదైనా చెయ్యాలి అనుకున్నారంటే దాని మీద మనకి ఇష్టం ఉంటేనే అది చెయ్యగలుగుతాము మంచిగాని. దాని మీద ఇష్టం లేనప్పుడు దాన్ని మనం అంత కరెక్ట్గా చేయలేమన్నమాట. ఫస్ట్ మనం చేసే పనిని లవ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసరికి పాజిటివ్ అనమాట, పాజిటివ్ వైబ్స్ అవి. ఇప్పుడు మన చుట్టూ అయినా సరే మన నుంచి వచ్చే మాటలు కావచ్చు, అవన్నీ కూడా పాజిటివ్లోటే ఉండాలి. నెగిటివ్ అనేది అసలు రాకుండానే చూసుకోవాలన్నమాట. నేను దీనికి ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. మేము లాస్ట్ ఒకసారి జనవరి 26 రైల్వే దీంట్లో ఇది పెట్టారనమాట. అప్పుడు నేను ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను. గేమ్స్ అవి పెట్టారు, అందులో పార్టిసిపేట్ చేశామని చెప్పి. అందులో అయితే మేము ముగ్గురం అనమాట. అక్కడ ఉండే ఎదురుగా ఉండే బాబీ వాళ్ళు, అలానే నేను, ఇంకొక ఆవిడ అనమాట. ముగ్గురం అయితే పార్టిసిపేట్ చేశాము. ఇంకా అందులో ఇంకొక ఆవిడ నేను వచ్చేసరికి అక్కడ పార్టిసిపేట్ చేసినప్పటి నుంచి కూడా ఒకటే అంటున్నాం అనమాట, గేమ్స్ అవి ఎప్పుడూ ఇచ్చేయలేదు, ఫస్ట్ సెకండ్ రౌండ్లోనే ఓడిపోతాం అన్నట్టు. ఇంకా నిజం చెప్పాలంటే మేము అలానే ఓడిపోయాము. ఇంకా ఎదురుగా ఉండే ఇంకో బాబీ ఉండేవారు, ఆవిడ ఫస్ట్ నుంచి అదే అన్నారనమాట, అలా ఏమనుకోకండి, మనం పార్టిసిపేట్ చేస్తున్నాము, వచ్చినా పర్లేదు పోయినా పర్లేదు, కానీ మన 100% ఇవ్వాలి, పాజిటివ్ దీంతో వెళ్దాం అన్నట్టు అయితే ఆవిడ అన్నారనమాట. ఆవిడ స్టార్టింగ్ గేమ్ నుంచి అలానే ఆడారు. ఇంకా ఆ గేమ్లో అయితే చాలామంది పార్టిసిపేట్ చేశారు, అందులో ఈవిడదే వచ్చిందనమాట ఫస్ట్. నాకు ఈ పాజిటివ్ అనేటప్పుడు నాకు ఫస్ట్ గుర్తొచ్చిన ఎగ్జాంపుల్ కూడా అదే గుర్తొచ్చింది.
నెక్స్ట్ వచ్చేసరికి ప్రజెంట్ మన లైఫ్ ఎలా అయితే ఉందో దానికి మనం ఎప్పుడూ థ్యాంక్ఫుల్గానే ఉండాలన్నమాట. లేని దానికోసం ఆశ అదే ఎగేసుకోవడం చేయకుండా ఏదైతే ప్రజెంట్ ఉందో అది మన మంచికే అన్నట్టు తీసుకుంటే, పాజిటివ్గా తీసుకుంటే లైఫ్ ఎప్పుడూ సాఫీగానే ఉంటుంది. అలానే గతాన్ని కూడా తవ్వుకుంటూ పోకుండా ప్రాసెస్ ప్రజెంట్ ఏం జరుగుతుంది అనేది ఎప్పుడూ థ్యాంక్ఫుల్గా ఉంటూ ముందుకు పోతే సాఫీగానే జరుగుద్ది అనమాట. లైఫ్లో హ్యాపీగానే ఉంటాము. అలానే నెక్స్ట్ వచ్చేసరికి కొన్నిసార్లు మనం మనల్ని ఎంత మోటివేట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళినా సరే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల కూడా మనము ఆ టైంలో కొద్దిగా బద్ధకంగా స్ట్రెస్ఫుల్గా ఇలా ఉండడం అయితే అవుతూ ఉంటుంది ప్రతి ఒక్కరి లైఫ్లో. అలాంటి టైంలో మనం ఆ మైండ్ని ఇది చేయడం కోసం, డైవర్ట్ చేయడం కోసం యోగా కానీ, మెడిటేషన్ కానీ, లేదంటే నేచర్లో కొద్దిసేపు స్పెండ్ చేయడం కానీ, ప్లాంట్స్తో కానీ ఇలా వాకింగ్ చేయడం, ఇలా వేరే వీటి మీదకి ఎప్పుడైతే మనం డైవర్ట్ అవుతామో అప్పుడు మన ఆటోమేటిక్గా మైండ్ కూడా డైవర్ట్ అవుతుంది అనమాట. ఆటోమేటిక్గా మళ్ళీ మనం పాత దీంట్లోకి అయితే రాగలుగుతాము. అలా అలా బ్యాడ్ మూడ్లో కాకుండా మంచి మూడ్లో ఉండగలుగుతాము. అప్పుడు పాజిటివ్గా ఏ పనైనా చేయగలుగుతాము. అలాంటి ఎప్పుడైనా స్ట్రెస్గా లేదంటే బద్ధకంగా ఉండేటప్పుడు మనం ఉన్న ప్లేస్ నుండి లేచి బయటికి వెళ్ళడము, లేదంటే ప్లాంట్స్ ఉన్న దగ్గర వాకింగ్ చేయడం, ఇలాంటివి చేయడం వల్ల మైండ్ మంచి ఇదిగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనం లైఫ్లో ఎప్పుడూ హ్యాపీగా ఉండాలంటే ఫస్ట్ వచ్చేసరికి ఒకరితో కంపేర్ చేసుకోకూడదనమాట. ఉన్న వాళ్ళతో కావచ్చు, లేని వాళ్ళు, దేంతో అయినా కంపేర్ చేసుకోవడం అనేది లేకపోతే ఆటోమేటిక్గా మనకి ఏది ఉందో దాంతో అలా వెళ్తుంటే లైఫ్ హ్యాపీగానే ఉంటుంది. ఒకరితో ఎప్పుడైతే కంపేర్ చేసుకోవడం మొదలు పెడతామో అప్పుడే ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి అన్నమాట. వేరే వాళ్ళతో కంపేర్ చేసుకున్నప్పుడే మనకి ఏదైతే ఉందో ఆల్రెడీ ముందు పాయింట్ చెప్పాను కదా, ప్రజెంట్ మనకి ఏదైతే ప్రాసెస్ నడుస్తుందో దానికి ఎప్పుడూ థ్యాంక్ఫుల్గా ఉంటూ దాన్ని ఎంజాయ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అంతేకాని వేరే వాళ్ళతో కంపేర్ చేసుకొని ఇది అవ్వకూడదు అనమాట, డిమోటివేట్ అవ్వకూడదు. నెక్స్ట్ వచ్చేసరికి మైండ్ అనేది బాడీ కంట్రోల్లో ఉండాలి. బాడీ అనేసరికి మైండ్ కంట్రోల్లో ఉండకూడదు అనమాట. దానికి ఎగ్జాంపుల్ వచ్చేసరికి మనం ఇప్పుడు మార్నింగే ఒక 5 o'clock ఇలా లెగాలనుకుంటున్నాం అనుకోండి, మన మైండ్ వచ్చేసరికి ఏం చెప్తుందంటే కొద్దిసేపు పడుకో మళ్ళీ లెగుద్దాం అన్నట్టు చెప్తుంది. బాడీ వచ్చేసరికి లెగాలి పని ఉంది అన్నట్టు అనుకుంటాము. అప్పుడు మనం వినాల్సింది బాడీ చెప్పింది. అప్పుడు మనం మైండ్ చెప్పింది విన్నామంటే మైండ్ ఏం చెప్తుంది, పడుకో కొద్దిసేపు లెగుద్దాం అని చెప్తుంది. అదే మనం బాడీ చెప్పింది విన్నామంటే వెంటనే లెగుస్తాము, ఆటోమేటిక్గా నిద్ర అంతా పోతుంది అనమాట. కనుక ఎప్పుడైనా సరే మైండ్ అనేది బాడీ కంట్రోల్లో ఉండాలి, అంతేగాని బాడీ అనేది మైండ్ కంట్రోల్లో ఉండకూడదనమాట.
ఇది కూడా ఒక మంచి పాయింటే హ్యాపీ లైఫ్ కోసం. క్లియర్గా చెప్పాలంటే మనం మనల్ని మోటివేట్ చేసుకోవడానికి ఫస్ట్ వచ్చేసరికి గోల్స్ని సెట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి దాన్ని ఒక స్కెడ్యూల్లో పెట్టుకోవాలి. అలానే మనం ఏది చిన్నది అచీవ్ అయినా సరే దాన్ని మనం సెలబ్రేట్ చేసుకోవాలి. అలానే take care of yourself అనమాట. మనల్ని మనం టేక్ కేర్ చేసుకోవాలి. అలానే మన చుట్టూ కూడా పాజిటివ్గా మాట్లాడే వాళ్ళు మాత్రమే మనం పట్టించుకోవాలన్నమాట. నెగిటివ్ థాట్స్తో నెగిటివ్ మాట్లాడే వాళ్ళని అస్సలు మన మైండ్లో కూడా తీసుకోకూడదు, నెగిటివ్ ఆలోచనలతో ఉన్న వాళ్ళని. ఇలాంటి కొన్ని గోల్స్ని అలానే స్కెడ్యూల్ ఇవన్నీ చేసుకొని పెట్టుకుంటే ఖచ్చితంగా మనం సెల్ఫ్ మోటివేట్ చేసుకోగలుగుతాం. ముందుకు ఏదైతే మనం అచీవ్ చేయాలనుకుంటున్నామో అది చేయగలుగుతాము. నాకు తెలిసిన కొన్ని పాయింట్స్, నేను ఫాలో అయ్యే కొన్ని పాయింట్స్ ఇవన్నీ కలిపి ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. ఇంక ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. ఇలాంటి వీడియోస్ ఇంట్రెస్టింగ్గా ఉన్నాయంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకొన్ని మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. అప్పటి వరకు ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you for watching.